తాజా అంశాన్ని చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్సియా కంపెనీలో రియాక్టర్ పేలి 18 మందికి గాయాలయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్, చెప్పండి, రియాక్టర్ పేలుడుతో అక్కడ పరిస్థితి ఎలా ఉంది? కంపెనీ యాజమాన్యం ఏమంటుంది?
అచ్యుతాపురం అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సమీపంలో ఉన్నటువంటి పారిశ్రామిక వేడ, ఫార్మాసిటీ ఉండేటువంటి పారిశ్రామిక వేడ ఎసెన్సియా కెమికల్ ఫ్యాక్టరీలో ఒక్కసారిగా రియాక్టర్ పేలింది. మధ్యాహ్నం భోజన సమయంలో కార్మికులంతా కూడా భోజన సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అందువల్ల పెద్దగా అంటే జరగాల్సిన దానికంటే పెద్ద ప్రమాదం జరగాల్సి ఉంది, కానీ అంత జరగలేదు అనేటువంటిది స్థానికులు చెప్తున్నమాట. ప్రస్తుతం అయితే మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం సుమారుగా 18 నుంచి 20 మంది పైగానే గాయపడ్డారు. ఎందుకంటే ఒక్కసారిగా రియాక్టర్ పేలింది. రియాక్టర్ పేలిన సమయంలో సమీపంలో, ఎందుకంటే ఇది మధ్యాహ్నం సమయంలో జరిగింది. ఆ సమయంలో ఒక షిఫ్ట్ నుంచి వెళ్ళిపోయేవారు, ఓ షిఫ్ట్ నుంచి తిరిగి మళ్ళీ విధులకు చేరేవారు ఉన్నటువంటి సమయం కాబట్టి ఒక్కసారిగా ఆ రియాక్టర్ పేలుడు ధాటి వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు అయితే సుమారుగా 20 మంది వరకు తీవ్ర గాయాలయ్యాయి. అయితే 20 మందికి వెంటనే సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అలాగే అక్కడి నుంచి కూడా వారిని అనకాపల్లి ఏరియా హాస్పిటల్ కి తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. సంఘటన జరిగిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి అంబులెన్సులను ఆ సంఘటన ప్రాంతానికి పిలిపించారు. అంబులెన్స్ లో వారిని తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ప్రమాద సమయం చుట్టూ ఆ పరిస్థితి అంతా కూడా పూర్తిగా ఆ కర్మాగారం చుట్టూ భారీ పొగలు కమ్ముకున్నాయి. పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల వరకు కూడా వ్యాపించి ఉన్నాయి. ఆ సంఘటన ప్రాంతం దగ్గరికి అయితే ఇంకా ప్రస్తుతం రెస్క్యూ టీమ్ కానీ ఏమి ఇంకా వెళ్ళేటువంటి దాఖలాలు లేదు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఎందుకంటే అదంతా కూడా ఆ కెమికల్ సంబంధించినటువంటి ఇవన్నీ రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలుడు చాలా ప్రమాదకర విషయం. ఎందుకంటే ఒక ఒక రసాయన కర్మాగారంలో రసాయనాన్ని వాయు రూపం, ద్రవ రూపం, ఘన రూపం మూడు కింద చేసే వాటిని ఈ రియాక్టర్ చేస్తుంది. రియాక్టర్ లో ఉన్నప్పుడు వాటిని ద్రవ రూపంగాను, ఘన రూపంగాను, అలాగే వాయు రూపంగా మార్చేటువంటి పరిస్థితుల్లో ఉష్ణోగ్రతలు ఏదైనా మార్పు వచ్చినా, లేదు మానవపరంగా వాటిని సరైన సమయంలో కంట్రోల్ చేయాల్సిన సమయంలో కంట్రోల్ చేయనప్పుడు ఈ రకమైన ప్రమాదాలు జరుగుతాయి. గతంలో కూడా ఇదే అచ్యుతాపురం ఎస్ఈజెడ్ పారిశ్రామిక వాడలో అనేక ప్రమాదాలు జరిగాయి. ప్రమాదాలు జరిగినప్పుడు ఈ తరహా ప్రమాదానికి గల కారణాలు అయ్యాయి. అంటే మానవ తప్పిదాలు కావచ్చు, ఒక్కోసారి సాంకేతికపరమైన అంశాలు కావచ్చు. సాధారణంగా ఈ రియాక్టర్లని ఎప్పటికప్పుడు వాటిని ఆడిట్ చేయాలి. అలాగే రియాక్టర్ల యొక్క పనితీరు మీద సరైనటువంటి నిపుణులు అక్కడ ఉండాలి. వాళ్ళు లేని పక్షంలో ఇలాంటి ప్రమాదాలు జరిగేటువంటి అంశం ఉంది. గతంలో కూడా అచ్యుతాపురం పారిశ్రామిక వాడలో ఈ తరహా ప్రమాదాలు జరిగాయి. అయితే ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తిగా, ఎందుకంటే ఇంకా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి అంటే ప్రమాదం జరిగినటువంటి ప్రదేశానికి మాత్రం ఇంకా ఎవరు వెళ్ళనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మాత్రం క్షతగాత్రుల్ని సమీపంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులు వైద్యం అందిస్తున్నారు. అలాగే వారిని అనకాపల్లిలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రుల్లో అత్యున్నతమైన వైద్యం అందించడానికి సిద్ధం చేస్తున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకుంటున్నారు. ఈ ప్రమాద సంబంధించిన అంశాన్ని ఇప్పటికే విపత్తుల నిర్వహణ హోంశాఖ మంత్రి అయినటువంటి వంగలపూడి అనిత వారు సచివాలయంలో ఉన్నారు. వారికి సమాచారం తెలియజేశారు. అలాగే కావాల్సినటువంటి సహకారాన్ని అంతా అందించాలని జిల్లా అధికారులకు ఇప్పటికే హోంమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం అయితే ప్రాంతం కర్మాగార ప్రమాదం జరిగినటువంటి కర్మాగారం దగ్గర అంబులెన్సులు మోహరించాయి. అలాగే అగ్నిమాపక సిబ్బంది కూడా వస్తున్నారు. మరోవైపు రసాయన పరిశ్రమలో ప్రమాదం జరిగినప్పుడు సాధారణ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వేరు, రసాయన ప్రమాదం జరిగినప్పుడు వేరు. రసాయన ప్రమాదం జరిగినప్పుడు రసాయనాలని ప్రమాదాన్ని నివారించడానికి ప్రత్యేకమైనటువంటి ఫైర్ ఫైటర్స్ ఉంటాయి. ఆ ప్రత్యేకమైనటువంటి ఫైర్ ఫైటర్ వ్యవస్థ రావాల్సి ఉంటుంది. కాబట్టి వాటిని కూడా అచ్యుతాపురం నుంచి, అలాగే అవసరమైతే విశాఖపట్నంలో ఉన్నటువంటి అగ్నిమాపక దగ్గర ఉన్నటువంటి వాహనాలు కూడా తీసుకురావడానికి ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం అయితే జిల్లా యంత్రాంగం అంతా కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకుంటుంది. క్షతగాత్రులకి వైద్య సేవలు అందిస్తున్నారు. ఎందుకంటే క్షతగాత్రులంతా కూడా రియాక్టర్ పేలడం వల్ల వారి శరీరం కాలిపోయిన పరిస్థితి ఉంటుంది. బర్న్స్ సంబంధించినటువంటి చికిత్స వీరికి అందించాలి. అనకాపల్లిలో ప్రస్తుతం ఆ సౌకర్యాలు అయితే ఉన్నాయి. మరోవైపు మరింత అత్యవసరమైనటువంటి వైద్య సేవలు అందించాలంటే వారిని విశాఖపట్నం తరలించాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం మాత్రం అచ్యుతాపురం సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వారికి వైద్య చికిత్స అందిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం అనకాపల్లి ఏరియా ఆసుపత్రికి కొంత తరలిస్తున్నారు. అలాగే ఈ సంఘటనా ప్రాంతం చెందినటువంటి నియోజకవర్గ విజయ్ కుమార్ వారు కూడా శాసనసభ్యులు, వారు కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. మరోవైపు గ్రామస్తులంతా కూడా కావాల్సిన సహకారం చేయడానికి వారు కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకున్నారు.
ఓకే పవన్, ఇప్పుడు ప్రస్తుతం క్షతగాత్రుల పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం అయితే ఉన్నటువంటి సమాచారం ప్రకారం 18 నుంచి 20 మంది క్షతగాత్రులు ఉన్నారు. అయితే మరికొంతమంది సంఘటనా ప్రాంతం రియాక్టర్ పేలినటువంటి ప్రాంతం దగ్గర మరికొంతమంది ఉన్నారు. అక్కడికి ఇంకా చేరుకునేటువంటి పరిస్థితి లేదనేది తెలుస్తుంది. ప్రస్తుతం అయితే 3 అంబులెన్సులు సంఘటనా ప్రాంతం దగ్గర సంఘటనా ప్రాంతానికి చేరుకున్నాయి. మరోవైపు జిల్లా వైద్య శాఖ అధికారులు కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకుంటున్నారు. అయితే జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకుంటుంది. కావాల్సినటువంటి సహాయక చర్యలు, ఎందుకంటే ముందు రియాక్టర్ సమీపంలో ఇంకెవరైనా ఉన్నారా, ఇంకెవరికైనా క్షతగాత్రులు జరిగాయా, అలాగే అంశాల మీద కూడా పూర్తిగా ఆ సంఘటన ప్రాంతం దగ్గరికి వెళ్ళిన తర్వాత మరింత తీవ్రత ఉన్నటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి వాటన్నింటి కూడా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఉన్నటువంటి క్షతగాత్రులు సుమారుగా 18 నుంచి 20 మంది క్షతగాత్రులు ఉన్నారు. వారికి సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో వారికి వైద్య సేవలు అందుతున్నాయి. అత్యంత ఇంకా తీవ్రమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వారికి ఏరియా ఆసుపత్రి, అనకాపల్లి ఏరియా ఆసుపత్రి సమీపంలో ఉంది కాబట్టి అనకాపల్లి ఏరియా ఆసుపత్రి తరలించడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు.
ఓకే, ధన్యవాదాలు పవన్.